నిన్న మనం చదువుకున్నటువంటి వాక్యములో ఒక వివాహము జరుగుతుంది.
నిన్న మనం చదువుకున్నటువంటి వాక్యములో ఒక వివాహం జరుగుతుంది.
గలిలియ ప్రాంతంలో ఉండేటువంటి ఒక కానా అనేటువంటి గ్రామంలో ఒక పెండ్లి విందులో, వివాహములో, ఆ వివాహానికి దేవుడు పిలువబడ్డాడు అని మనం నేర్చుకున్నాం.
గలిలియ ప్రాంతంలో ఉండేటువంటి ఒక కానా అనేటువంటి గ్రామంలో ఒక పెండ్లి విందులో, వివాహములో ఆ వివాహానికి దేవుడు పిలువబడ్డాడు అని మనం నేర్చుకున్నాం.
దేవుణ్ణి ఏ విధముగా అయితే, యేసుక్రీస్తు ప్రభువారిని ఏ విధముగా అయితే,
దేవుణ్ణి ఏ విధముగా అయితే, యేసుక్రీస్తు ప్రభువారిని ఏ విధముగా అయితే,
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులను ఏ విధంగా అయితే ఆ వివాహానికి ఆహ్వానించారో, ఆ పెళ్లికి ఆహ్వానించారో, అలాగే మన జీవితంలో మనము కూడా దేవుణ్ణి మన బ్రతుకులోనికి ఆహ్వానించాలని, మన జీవితంలోనికి ఆహ్వానించాలని, మన హృదయంలోనికి ఆహ్వానించాలని మనం నేర్చుకున్నాం.
యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులను ఏ విధంగా అయితే ఆ వివాహానికి ఆహ్వానించారో, ఆ పెళ్లికి ఆహ్వానించారో, అలాగే మన జీవితంలో మనము కూడా దేవుణ్ణి మన బ్రతుకులోనికి ఆహ్వానించాలని, మన జీవితంలోనికి ఆహ్వానించాలని, మన హృదయంలోనికి ఆహ్వానించాలని మనం నేర్చుకున్నాం.
దేవుణ్ణి మనము హృదయంలోనికి ఆహ్వానించాలంటే ఆ కానా వివాహంలోనికి ఆ పెండ్లి యజమానుడు, ఆ పెండ్లి కుమారుడు, ఆ పెండ్లి కుటుంబము యేసు ప్రభువుని ఆయన శిష్యులను ఎలాగైతే పిలిచారో, ఇన్విటేషన్ ఇచ్చారో, పెండ్లి కార్డు ఇచ్చి పిలిచారో, అలాగే మనము కూడా మన జీవితంలోనికి దేవుని పిలుచుకోవాలని దేవుని మాటల ద్వారా మనం నేర్చుకున్నాం.
దేవుణ్ణి మనము హృదయంలోనికి ఆహ్వానించాలంటే ఆ కానా వివాహంలోనికి ఆ పెండ్లి యజమానుడు, ఆ పెండ్లి కుమారుడు, ఆ పెండ్లి కుటుంబము యేసు ప్రభువుని ఆయన శిష్యులను ఎలాగైతే పిలిచారో, ఇన్విటేషన్ ఇచ్చారో, పెండ్లి కార్డు ఇచ్చి పిలిచారో, అలాగే మనము కూడా మన జీవితంలోనికి దేవుణ్ణి పిలుచుకోవాలని దేవుని మాటల ద్వారా మనం నేర్చుకున్నాం.
అది నిన్న జరిగింది.
అది నిన్న జరిగింది.
అలా దేవుని పిలిచినప్పుడు ఇదిగో మన హృదయాన్ని ఖాళీ చేయాలని, మన జీవితంలో వేరే ఎవరైనా వారిని తొలగించుకుని దేవుని మన జీవితంలో ఆహ్వానించాలని నిన్న దేవుడు వాక్యము ద్వారా కొన్ని పాఠములను మనకు నేర్పాడు, జీవితాన్ని సరిచేసుకోవడానికి.
అలా దేవుని పిలిచినప్పుడు ఇదిగో మన హృదయాన్ని ఖాళీ చేయాలని, మన జీవితంలో వేరే ఎవరైనా వారిని తొలగించుకుని దేవుని మన జీవితంలో ఆహ్వానించాలని నిన్న దేవుడు వాక్యము ద్వారా కొన్ని పాఠములను మనకు నేర్పాడు, జీవితాన్ని సరి చేసుకోవడానికి.
ఈ రెండవ రోజు ఈ లైవ్ ద్వారా, ఈ కూడిక ద్వారా దేవుడు మరొక సంగతిని, మరొక పాఠమును, మరొక వాక్యమును దేవుడు మనకు అందించాలని ఆశపడుతున్నాడు.
ఈ రెండవ రోజు ఈ లైవ్ ద్వారా, ఈ కూడిక ద్వారా దేవుడు మరొక సంగతిని, మరొక పాఠమును, మరొక వాక్యమును దేవుడు మనకు అందించాలని ఆశపడుతున్నాడు.
నిన్న దేవుని ప్రియులారా, నేను మాట్లాడుకున్న మాట, దేవుణ్ణి మనం ఆహ్వానించుకోవాలి మన జీవితంలోనికి, మన బ్రతుకులోనికి, మన హృదయంలోనికి మనం దేవుణ్ణి ఆహ్వానించుకోవాలి.
నిన్న దేవుని ప్రియులారా, నేను మాట్లాడుకున్న మాట, దేవుణ్ణి మనం ఆహ్వానించుకోవాలి మన జీవితంలోని, మన బ్రతుకులోని, మన హృదయంలోనికి మనం దేవుణ్ణి ఆహ్వానించుకోవాలి.
ఇక రెండవ మాటలకు నేను వెళ్తూ ఉన్నాను.
ఇక రెండవ మాటలకు నేను వెళ్తూ ఉన్నాను.
ఆ రెండవ అధ్యాయంలో, యోహాను సువార్త రెండవ అధ్యాయంలో ఇక మూడవ మాట, అదే మూడవ వచనంలో మనం చూస్తే గనక ఇక్కడ మనకు అవసరమైన రెండవ దినము యొక్క వాక్య సందేశం మనకు అర్థమవుతుంది.
ఆ రెండవ అధ్యాయంలో, యోహాను సువార్త రెండవ అధ్యాయంలో ఇక మూడవ మాట, అదే మూడవ వచనంలో మనం చూస్తే గనక ఇక్కడ మనకు అవసరమైన రెండవ దినము యొక్క వాక్య సందేశం మనకు అర్థమవుతుంది.
ఏమిటి ఆ మాట అంటే చూడండి, నేను చదువుతున్నాను.
ఏమిటి ఆ మాట అంటే చూడండి, నేను చదువుతున్నాను.
యోహాను సువార్త రెండవ అధ్యాయము మూడవ వచనం.
యోహాను సువార్త రెండవ అధ్యాయము మూడవ వచనం.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, మనం చూస్తే గనక దేవుని పిల్లలారా, ఇక్కడ మనం గమనిస్తే అక్కడ యేసు ప్రభు వారి యొక్క తల్లి మరియ మనకు కనబడుతున్నారు.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, మనం చూస్తే గనక దేవుని పిల్లలారా, ఇక్కడ మనం గమనిస్తే అక్కడ యేసు ప్రభు వారి యొక్క తల్లి మరియ మనకు కనబడుతున్నారు.
యేసు ప్రభు వారి యొక్క తల్లి కూడా అక్కడ పిలువబడారని మనం మొదటి వచనంలో చదువుకున్నాం.
యేసు ప్రభు వారి యొక్క తల్లి కూడా అక్కడ పిలువబడారని మనం మొదటి వచనంలో చదువుకున్నాం.
యేసు ప్రభు వారు ఆయన శిష్యులు పిలువబడ్డారని మనము మొదటి వచనంలో మనం చదువుకున్నాం, నేర్చుకున్నాం.
యేసు ప్రభు వారు ఆయన శిష్యులు పిలువబడ్డారని మనము మొదటి వచనంలో మనం చదువుకున్నాం, నేర్చుకున్నాం.
యేసు ప్రభు నా పెళ్లికి పిలిచినట్లుగా మనము మన జీవితంలోనికి పిలుచుకోవాలని దేవుడు మనకు జ్ఞానోపదేశము చేశాడు, దైవోపదేశమును అనుగ్రహించాడు.
యేసు ప్రభు నా పెళ్లికి పిలిచినట్లుగా మనము మన జీవితంలో పిలుచుకోవాలని దేవుడు మనకు జ్ఞానోపదేశము చేశాడు, దైవోపదేశమును అనుగ్రహించాడు.
మరి రెండవ మాట మనం చూస్తే గనక ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క తల్లిగారు ఉన్నారు.
మరి రెండవ మాట మనం చూస్తే గనక ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క తల్లిగారు ఉన్నారు.
ఆ తల్లిగారు ద్రాక్షారసం అయిపోయినప్పుడు, అంటే అక్కడ ద్రాక్షారసం అయిపోయింది, ఆ విషయం మరియకి తెలిసింది.
ఆ తల్లిగారు ద్రాక్షారసం అయిపోయినప్పుడు, అంటే ద్రాక్షరసం అయిపోయింది, ఆ విషయం మరియకి తెలిసింది.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఈ ద్రాక్షారసం అయిపోయిన సంగతి అక్కడ మరియ గారు అక్కడున్న జనముకి ఎవ్వరికి తెలియపరచలేదు, అక్కడున్న పెండ్లి వారికి తెలియపరచలేదు, అక్కడున్న జనులకు తెలియపరచలేదు, అక్కడున్న బంధువులకు తెలియపరచలేదు, అక్కడున్న స్నేహితులకు తెలియపరచలేదు.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఈ ద్రాక్షరసం అయిపోయిన సంగతి అక్కడ మరియ గారు అక్కడున్న జనముకి ఎవ్వరికి తెలియపరచలేదు, అక్కడున్న పెండ్లి వారికి తెలియపరచలేదు, అక్కడున్న జనులకు తెలియపరచలేదు, అక్కడున్న బంధువులకు తెలియపరచలేదు, అక్కడున్న స్నేహితులకు తెలియపరచలేదు.
కానీ మరియా ఆ అయిపోయినప్పుడు ఆ సంగతి అంతా తీసుకొచ్చి యేసు ప్రభు వారికి చెప్పినట్లుగా మనకు కనబడుతుంది.
కానీ మరియా ఆ అయిపోయినప్పుడు ఆ సంగతి అంతా తీసుకొచ్చి యేసు ప్రభు వారికి చెప్పినట్లుగా మనకు కనబడుతుంది.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా,
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా,
మరియ చేసేటువంటి పనులన్నీ కూడా మంచి పనులండి.
మరియ చేసేటువంటి పనులన్నీ కూడా మంచి పనులండి.
ఎందుకంటే మనం చూస్తే గనక మరియా యేసు ప్రభువుకు జన్మనిచ్చి మంచి పని చేసింది, యేసు ప్రభు కొరకు నిందలు భరించి మంచి పని చేసింది, యేసు ప్రభు వారి యొక్క పాదముల దగ్గర కూర్చుని ఆయన మాటలు విని,
ఎందుకంటే మనం చూస్తే గనక మరియా యేసు ప్రభువుకు జన్మనిచ్చి మంచి పని చేసింది, యేసు ప్రభు కొరకు నిందలు భరించి మంచి పని చేసింది, యేసు ప్రభు వారి యొక్క పాదముల దగ్గర కూర్చుని ఆయన మాటలు విని,
ఇదిగో మార్త కన్నా మంచి పని, ఆయన పాదముల దగ్గర కూర్చుని ఆయన మాటలు వింటూ మంచి పని చేసింది.
ఇదిగో మార్త కన్నా మంచి పని, ఆయన పాదముల దగ్గర కూర్చుని ఆయన మాటలు వింటూ మంచి పని చేసింది.
అలాగే దేవుని పిల్లలారా, ఇప్పుడు మరొక మంచి పని చేసింది ఏంటో తెలుసా?
అలాగే దేవుని పిల్లలారా, ఇప్పుడు మరొక మంచి పని చేసింది ఏంటో తెలుసా?
అక్కడ లోటు ఉందని, అక్కడ వెలితి ఉందని, అక్కడ లోపం ఉందని, అక్కడ సమస్య ఉందని, అక్కడ అవసరం ఉందని, అక్కడున్న అవసరము కోసం, అక్కడున్న సమస్య కోసము, అక్కడున్న వెలితి కోసము, అక్కడున్న ఆ ఇబ్బంది కోసం అక్కడున్న ఎవ్వరికీ చెప్పలేదు.
అక్కడ లోటు ఉందని, అక్కడ వెలితి ఉందని, అక్కడ లోపం ఉందని, అక్కడ సమస్య ఉందని, అక్కడ అవసరం ఉందని, అక్కడున్న అవసరము కోసం, అక్కడున్న సమస్య కోసము, అక్కడున్న వెలితి కోసము, అక్కడున్న ఆ ఇబ్బంది కోసం అక్కడున్న ఎవ్వరికీ చెప్పలేదు.
కానీ దేవుని పిల్లలారా, స్వయాన తన కుమారునికి, ఇదిగో ఆ పెండ్లి వివాహం, ఆ పెండ్లిలోనికి వచ్చినటువంటి, ఆ వివాహంలోనికి వచ్చినటువంటి అనేక మంది అక్కడుండగా, అనేక మంది జనులు అక్కడుండగా, అనేక మంది యవనస్తులు అక్కడుండగా, అనేక మంది బంధువులు అక్కడుండగా, అనేక మంది స్నేహితులు అక్కడుండగా, అక్కడ ఉన్న వారు ఎవ్వరికీ చెప్పలేదు.
కానీ దేవుని పిల్లలారా, స్వయాన తన కుమారునికి, ఇదిగో ఆ పెండ్లి వివాహం, ఆ పెండ్లిలోనికి వచ్చినటువంటి, ఆ వివాహంలోనికి వచ్చినటువంటి అనేక మంది అక్కడ ఉండగా, అనేక మంది జనులు అక్కడ ఉండగా, అనేక మంది యవనస్తులు అక్కడ ఉండగా, అనేక మంది బంధువులు అక్కడ ఉండగా, అనేక మంది స్నేహితులు అక్కడ ఉండగా, అక్కడ ఉన్న వారు ఎవ్వరికీ చెప్పలేదు.
కానీ తిన్నంగా ఈ మాటలు తీసుకెళ్ళి మరియ ఎవరికి చెప్తుందంటే యేసు ప్రభు వారికి చెప్తుంది.
కానీ తిన్నంగా ఈ మాటలు తీసుకెళ్ళి మరియ ఎవరికి చెప్తుందంటే యేసు ప్రభు వారికి చెప్తుంది.
ఎస్, ఎవరికైతే చెప్పాలో ఆయనకే చెప్తుంది.
ఎవరికైతే చెప్పాలో ఆయనకే చెప్తుంది.
She's giving information to the right person.
Giving information to the right person.
ఒక సరి అయిన వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
ఒక సరి అయిన వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
ఏమనంటే ద్రాక్షరసం అయిపోయింది అని.
ఏమనంటే ద్రాక్షరసం అయిపోయింది అని.
ఎవరికి చెప్పుకోవాలో వారికి చెప్పుకుంటుంది.
ఎవరికి చెప్పుకోవాలో వారికి చెప్పుకుంటుంది.
ఆ వెలితి కోసము, ఆ లోటు కోసము, ఆ ఇబ్బంది కోసము ఒక రైట్ పర్సన్కి, కరెక్ట్ అయిన వ్యక్తిగా ఆవిడ చెబుతూ ఉంది.
ఆ వెలితి కోసము, ఆ లోటు కోసము, ఆ ఇబ్బంది కోసము ఒక రైట్ పర్సన్ కి కరెక్ట్ అయిన వ్యక్తిగా ఆవిడ చెప్తూ ఉంది.
దేవుని పిల్లారా,
దేవుని పిల్లారా,
మనకు సమస్య వచ్చినప్పుడు ఎవరికి చెప్తున్నాం? మన జీవితంలో లోటు వచ్చినప్పుడు ఎవరికి చెప్తున్నాం?
మన జీవితంలో లోటు వచ్చినప్పుడు ఎవరికి చెప్తున్నాం?
మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఎవరికి చెప్తున్నావు?
మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు నువ్వు ఎవరికి చెప్తున్నావు?
నువ్వు ఎవరికి చెప్తున్నావు నీ సమస్యని? నీ ఇబ్బందిని ఎవరికి తెలియజేస్తున్నావు?
నీ ఇబ్బందిని ఎవరికి తెలియజేస్తున్నావు?
నీ సమస్యని ఎవరికి తెలియజేస్తున్నావు?
నీ సమస్యను ఎవరికి తెలియజేస్తున్నావు?
నీకున్నటువంటి ఆ యొక్క పాపపు కోపమును నువ్వు ఎవరికి తెలియజేస్తున్నావు?
నీకున్నటువంటి ఆ యొక్క పాపపు కోపమును నువ్వు ఎవరికి తెలియజేస్తున్నావు?
నీలో ఉన్న లోపాన్ని ఎవరికి తెలియజేస్తున్నావు?
నీలో ఉన్న లోపాన్ని ఎవరికి తెలియజేస్తున్నావు?
నీలో ఉన్న పాపపు సంగతులను ఎవరికి తెలియజేస్తున్నావు?
నీలో ఉన్న పాపపు సంగతులను ఎవరికి తెలియజేస్తున్నావు?
నీలో ఉన్న బలహీనతల కోసం, అనారోగ్యాల కోసం ఎవరికి తెలియజేస్తున్నావు?
నీలో ఉన్న బలహీనతల కోసం, అనారోగ్యాల కోసం ఎవరికి తెలియజేస్తున్నావు?
మరియ అయితే ఎవరికి తెలియచేయలేదు దేవుని బిడ్డలారా.
మరియ అయితే ఎవరికి తెలియచేయలేదు.
మరియ అయితే ఎవరికి తెలియచేయలేదు.
మరియ అయితే ఎవరికి తెలియచేయలేదు.
కానీ ఎవరికి తెలియజేసిందండి అంటే మరియా అక్కడున్న సమస్యను దేవునికి తెలియపరిచింది.
ఎవరికి తెలియజేసిందండి అంటే మరియా అక్కడున్న సమస్యను దేవునికి తెలియ, ప్రభువా, నా కుమారుడా యేసు, నీవు నీ శిష్యులు వచ్చారు, కానీ ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది, మీకు ఇక ద్రాక్షరసము లేదు, మీకే కాదు ఇక్కడ ఎవ్వరికి కూడా మిగిలిపోయిన జనం
ప్రభువా, నా కుమారుడా యేసు, నీవు నీ శిష్యులు వచ్చారు, కానీ ఇదిగో ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది, మీకు ఇక ద్రాక్షరసము లేదు, మీకే కాదు ఇక్కడ ఎవ్వరికి కూడా మిగిలిపోయిన జనం అందరికీ కూడా ద్రాక్షరసం అయిపోయిందయ్యా, ఇక ద్రాక్షరసము తాగడానికి లేదు అని అక్కడున్న సమస్యను ఎవరి దగ్గర పెట్టింది, ఎవరికి చెప్పిందంటే దేవుని దగ్గర పెట్టింది, దేవునికి చెప్పింది.
ద్రాక్షరసం తాగడానికి లేదు అని అక్కడున్న సమస్యను ఎవరి దగ్గర పెట్టింది? ఎవరికి చెప్పింది? దేవుని దగ్గర, దేవునికి చెప్పింది.
దేవుని పిల్లారా,
దేవుని
మనం ఇక్కడ నుంచి ఏం నేర్చుకోవాలో తెలుసా?
మనం ఇక్కడ నుంచి ఏం నేర్చుకోవాలి తెలుసా?
What we must and should learn from this topic.
What must and should learn from this topic.
ఈ టాపిక్ నుంచి మనం ఏం నేర్చుకోవాలో తెలుసా?
ఈ టాపిక్ నుంచి మనం ఏం నేర్చుకోవాలో తెలుసా?
నీ సమస్యను దేవునికి చెప్పాలనే విషయాన్ని దేవుడు ఇక్కడ ఈ యొక్క సంఘటన ద్వారా తెలియపరుస్తున్నాడు.
నీ సమస్యను దేవునికి చెప్పాలనే విషయాన్ని దేవుడు ఇక్కడ ఈ యొక్క సంఘటన ద్వారా తెలియపరుస్తున్నాడు.
నీలో ఉన్న లోపం కోసం మనుషులకు చెప్పుకో,
నీలో ఉన్న లోపం కోసం మనుషులకు చెప్పుకో,
నీలో ఉన్న అవసరము కోసం మనుషులకు చెప్పుకో, నీకున్న ఇబ్బందుల కోసము, ఇరుకుల కోసము, అనారోగ్యాల కోసము, ఆర్థిక పరిస్థితుల కోసము ఈ ప్రపంచంలో ఉన్న ఎవరికి చెప్పుకో.
నీలో ఉన్న అవసరము కోసం మనుషులకు చెప్పుకో, నీకున్న ఇబ్బందుల కోసము, ఇరుకుల కోసము, అనారోగ్యాల కోసము, ఆర్థిక పరిస్థితుల కోసము ఈ ప్రపంచంలో ఉన్న ఎవరికి చెప్పుకో.
మొదటిగా నువ్వు నీ సమస్యను, నీ ఇబ్బందిని చెప్పవలసినది ఎవరికి అంటే దేవునికి.
మొదటిగా నువ్వు నీ సమస్యను, నీ ఇబ్బందిని చెప్పవలసింది ఎవరికి అంటే దేవునికి.
దేవుని పిల్లారా, మనం చేసే అతిపెద్ద తప్పు ఏంటో తెలుసా?
దేవుని మనం చేసే అతిపెద్ద తప్పు ఏంటో తెలుసా?
When we are in the struggle, when we are suffering,
When we are in the struggle, when we are suffering,
when we are sick,
when we are sick,
when we are facing financial troubles, financial stresses, we are telling to everyone, we are sharing our burden, we are sharing our pain, we are sharing our problem, we are sharing our secrets with everyone except God.
when we are facing financial troubles, financial stresses, we are telling to everyone, we are sharing our burden, we are sharing our pain, we are sharing our problem, we are sharing our secrets with everyone except God.
దేవునికి తప్ప మనం అందరికీ కూడా మన సమస్యలను పంచుకుంటున్నాం, మన అక్కరలను పంచుకుంటున్నాం, మన ఆర్థిక పరిస్థితులు పంచుకుంటున్నాం, మనలో ఉన్న సమస్యల కోసము, అనారోగ్యాల కోసము, లోపాల కోసము, పాపాల కోసము మనుషులందరికీ చెప్పుకుంటున్నాం.
దేవునికి తప్ప మనం అందరికీ కూడా మన సమస్యలను పంచుకుంటున్నాం, మన అక్కరలను పంచుకుంటున్నాం, మన ఆర్థిక పరిస్థితులు పంచుకుంటున్నాం, మనలో ఉన్న సమస్యల కోసము, అనారోగ్యాల కోసము, లోపాల కోసము, పాపాల కోసము మనుషులందరికీ చెప్పుకుంటున్నాం.
స్నేహితులు తీరుస్తారేమో, స్నేహితులు ఆదుకుంటారేమో, స్నేహితులు విడుదల కలిగిస్తారేమో అని స్నేహితులకు చెప్పుకుంటున్నాం.
స్నేహితులు తీరుస్తారేమో, స్నేహితులు ఆదుకుంటారేమో, స్నేహితులు విడుదల కలిగిస్తారేమో అని స్నేహితులకు చెప్పుకుంటున్నాం.
నా బంధువులు కదా, నా రక్త సంబంధులు కదా, నా వాళ్ళు కదా అని నా వాళ్ళే నాకు తోడుగా ఉంటారని ఒక ఆశతో
నా బంధువులు కదా, నా రక్త సంబంధులు కదా, నా వాళ్ళు కదని, నా వాళ్ళే నాకు తోడుగా ఉంటారని ఒక ఆశతో
మన బంధువులకు చెప్పుకుంటున్నాం, మన స్నేహితులకు చెప్పుకుంటున్నాం.
మన బంధువులకు చెప్పుకుంటున్నాం, మన స్నేహితులకు చెప్పుకుంటున్నాం.
నిజమా కాదు ప్రియులారా చెప్పండి?
నిజమా కాదు ప్రియులారా చెప్పండి?
మనలో ఎంతమంది చెప్పుకోవట్లే చెప్పండి?
మనలో ఎంతమంది చెప్పుకోవట్లేదు చెప్పండి?
ఏదైనా ఒక పర్సనల్ ఇష్యూ ఉందనుకోండి, ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఒకవేళ కన్న తల్లిదండ్రులకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, బంధువులకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, తోబుట్టులకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, definitely we will share our secrets, our personal issues to the friends.
ఏదైనా ఒక పర్సనల్ ఇష్యూ ఉందనుకోండి, ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఒకవేళ కన్న తల్లిదండ్రులకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, బంధువులకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, తోబుట్టులకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా, definitely we will share our secrets, our personal issues to the friends.
Compulsory మన స్నేహితులకు మన వ్యక్తిగత విషయాలను, మన యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ని, మన యొక్క నీడ్స్ని, మన రిక్వైర్మెంట్స్ని ఎవరితో చెప్పుకుంటాం అంటే ప్రాణ స్నేహితులతో చెప్పుకుంటాం.
Compulsory మన స్నేహితులకు మన వ్యక్తిగత విషయాలను, మన యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ని, మన యొక్క నీడ్స్ని, మన రిక్వైర్మెంట్స్ని ఎవరితో చెప్పుకుంటామంటే ప్రాణ స్నేహితులతో చెప్పుకుంటాం.
ఎంతో మందితో చెప్పుకుంటాం.
ఎంతో మందితో చెప్పుకుంటాం.
ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ చెప్పామనుకోండి వాళ్ళకు ఓపిక వరకు చేస్తారు.
ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ చెప్పామనుకోండి వాళ్ళకు ఓపిక వరకు చేస్తారు.
ఒకవేళ చెప్పామనుకోండి పాసిబిలిటీ ఉంటే చేస్తారు, కానీ పూర్తిగా చేయరు.
ఒకవేళ చెప్పామనుకోండి పాసిబిలిటీ ఉంటే చేస్తారు, కానీ పూర్తిగా చేయరు.
రెండవది, నీ నుంచి ఏమీ ఆశించకుండా చేయరు.
రెండవది, నీ నుంచి ఏమీ ఆశించకుండా చేయరు.
మూడవది, చేసింది మరలా ఏదో ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను నీకు అలా చేశానని గుర్తు చేసి మరలా నిన్ను ఎత్తు చూపకుండా ఉండలేరు.
మూడవది, చేసింది మరలా ఏదో ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను నీకు అలా చేశానని గుర్తు చేసి మరలా నిన్ను ఎత్తు చూపకుండా ఉండలేరు.
కానీ దేవుని పిల్లారా,
కానీ దేవుని పిల్లారా,
మన సీక్రెట్స్ని కానీ, మన సీక్రెట్ లైఫ్లో ఉన్న సిన్స్ని కానీ, మన వ్యక్తిగత విషయాలను కానీ, మన పర్సనల్ ప్రాబ్లమ్స్ని కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం కానీ, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం కానీ, ఎటువంటి లోటుపాట్ల కోసం అన్నా సరే మనము మన సమస్యలను షేర్ చేసుకోవాల్సింది, చెప్పుకోవాల్సింది ఎవరితో అంటే దేవునితో.
మన సీక్రెట్స్ని కానీ, మన సీక్రెట్ లైఫ్లో ఉన్న సిన్స్ని కానీ, మన వ్యక్తిగత విషయాలను కానీ, మన పర్సనల్ ప్రాబ్లమ్స్ని కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం కానీ, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం కానీ, ఎటువంటి లోటుపాటుల కోసం అన్నా సరే మనము మన సమస్యలను షేర్ చేసుకోవాల్సింది, చెప్పుకోవాల్సింది ఎవరితో అంటే దేవుని పిల్లారా గమనించండి.
గమనించండి, మన సమస్యలను ఎవరికి చెప్తున్నాం?
మన సమస్యలను ఎవరికి చెప్తున్నాం?
Are you telling, are you sharing your problems to the right person?
Are you sharing your problems to the right person?
సరి అయిన వ్యక్తికి నీ సమస్యలు చెప్తున్నావా?
సరి అయిన వ్యక్తికి నీ సమస్యలు చెప్తున్నావా?
సరైన వ్యక్తితో నీ వ్యక్తిగత విషయాలు షేర్ చేసుకుంటున్నావా?
సరైన వ్యక్తితో నీ వ్యక్తిగత విషయాలు షేర్ చేసుకుంటున్నావా?
సరి అయిన వ్యక్తికి నువ్వు నీ బాధను వెళ్ళబుచ్చుకుంటున్నావా?
సరి అయిన వ్యక్తికి నువ్వు నీ బాధను వెళ్ళబుచ్చుకుంటున్నావా?
ఎవరు లేరు కదా ప్రపంచంలో సరైన వ్యక్తి.
ఎవరు లేరు కదా ప్రపంచంలో సరైన వ్యక్తి.
So no one is perfect in the world.
No one is perfect in the world.
No one is capable to solve others problems.
No one is capable to solve others problems.
మరి ఎవరికి చెప్పుకోవాలంటే మరియ చేసినటువంటి మంచి పని మనం చేయాలి.
మరి ఎవరికి చెప్పుకోవాలంటే మరియ చేసినటువంటి మంచి పని మనం చేయాలి.
మరియ తిన్నంగా తిన్నంగా ఆ సమస్యను పట్టుకెళ్ళి మధ్యలో ఎవరికి చెప్పలేదు, పెండ్లి యజమానికి చెప్పలేదు, ఆ వివాహ ప్రధానికి చెప్పలేదు, అక్కడ ఉన్న బంధువులకు చెప్పలేదు, స్నేహితులకు చెప్పలేదు, ఇరుగు పొరుగు వారికి చెప్పలేదు, చివరికి యేసు ప్రభు వారి యొక్క శిష్యులకు కూడా చెప్పలేదు.
మరియ తిన్నంగా తిన్నంగా ఆ సమస్యను పట్టుకెళ్ళి మధ్యలో ఎవరికి చెప్పలేదు, పెళ్లి యజమానికి చెప్పలేదు, ఆ వివాహ ప్రధానికి చెప్పలేదు, అక్కడ ఉన్న బంధువులకు చెప్పలేదు, స్నేహితులకు చెప్పలేదు, ఇరుగు పొరుగు వారికి చెప్పలేదు, చివరికి వారి యొక్క శిష్యులకు కూడా చెప్పలేదు.
స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్గా ఆ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గరికి తీసుకెళ్ళిపోయిందంటే, అయ్యా యేసయ్యా నా కుమారుడా, ఇదిగో ద్రాక్షరసం అయిపోయింది, ఈ ద్రాక్షరసాన్ని నువ్వే మరల సమకూర్చవాడు, నువ్వు అన్నిటికీ సమర్థుడు అని చెప్పేసి తిన్నంగా తీసుకెళ్ళి ఆ సమస్యను దేవునికి చెప్పింది.
స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్ గా ఆ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గరికి తీసుకెళ్ళిపోయిందంటే, అయ్యా యేసయ్యా నా కుమారుడా, ఇదిగో ద్రాక్షరసం అయిపోయింది, ఈ ద్రాక్షరసాన్ని నువ్వే మరల సమకూర్చవాడు, నువ్వు అన్నిటికీ సమర్థుడు అని చెప్పేసి తిన్నంగా తీసుకెళ్ళి ఆ సమస్యను దేవునికి చెప్పింది.
దేవుని పిల్లలు, మన జీవితంలో ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచిందామా?
దేవుని పిల్లలు మన జీవితంలో ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచిద్దాం.
మన సమస్యలను ఎవరితో చెప్పుకున్నామో ఆలోచిందామా?
మన సమస్యలను ఎవరితో చెప్పుకున్నాం ఆలోచిద్దామా?
మనుషులతో చెప్పుకుంటున్నాం మన సమస్యలను.
మనుషులతో చెప్పుకుంటున్నాం మన సమస్యలు.
ఇరుగు పొరుగు వారికి చెప్పుకుంటున్న మన సమస్యలని ఒకటి చెప్తున్న జాగ్రత్తగా వినండి.
ఇరుగు పొరుగు వారికి చెప్పుకుంటున్న మన సమస్య ఒకటి చెప్తున్న జాగ్రత్తగా వినండి.
ఈ రోజుల్లో నేను అనేది గుర్తుపెట్టుకోండి, ఈ రోజుల్లో, ఈ భయంకరమైన రోజుల్లో, ప్రమాదకరమైన రోజుల్లో, అంత్య దినములలో, సొంత తల్లిని చంపే దినములలో, సొంత భర్తను చంపే దినములలో, సొంత కుమారుని చంపే దినములలో.
ఈ రోజుల్లో నేను అనేది గుర్తుపెట్టుకోండి, ఈ రోజుల్లో, ఈ భయంకరమైన రోజుల్లో, ప్రమాదకరమైన రోజుల్లో, అంత్య దినములలో, సొంత తల్లిని చంపే దినములలో, సొంత భర్తను చంపే దినములలో, సొంత కుమారుని చంపే దినములలో.
మనం రీసెంట్గా ఒక వీడియో చూశాను పిల్లారా.
మనం రీసెంట్గా ఒక వీడియో చూశాను పిల్లారా.
చిన్న పాప అండి, చిన్న పాప, ఎవరు కనేశారో తెలియదు, ఎవరికి పుట్టారో తెలియదు, కానీ ఆ చిన్న పాప నోటిలో ఒక రాయి పెట్టేశారండి.
చిన్న పాప అండి, చిన్న పాప, ఎవరు కనేశారో తెలియదు, ఎవరికి పుట్టారో తెలియదు, కానీ ఆ చిన్న పాప నోటిలో ఒక రాయి పెట్టేశారు.
నోటిలో ఒక రాయి పెట్టేశారు.
నోటిలో ఒక రాయి పెట్టేశారు.
ఎందుకో తెలుసా?
ఎందుకో తెలుసా?
ఆ పాప ఏడుస్తుంటే ఎవరికీ వినపడకూడదని నోటిలో ఒక రాయి పెట్టేశారండి.
ఆ పాప ఏడుస్తుంటే ఎవరికీ వినపడకూడదని నోటిలో ఒక రాయి పెట్టేశారండి.
నోటిలో ఒక రాయి పెట్టేసి ఆ పాప చుట్టూరు కొన్ని ఇటుకలను, కొన్ని రాళ్లను కప్పేశారు.
నోటిలో ఒక రాయి పెట్టేసి ఆ పాప చుట్టూరు కొన్ని ఇటుకలను, కొన్ని రాళ్లను కప్పేశారు.
ఆ సంఘటన చూస్తుంటే, ఆ భయంకరమైన సంఘటన చూస్తుంటే తల్లి ప్రేమ ఏమైపోయింది?
సంఘటన చూస్తుంటే, భయంకరమైన సంఘటన చూస్తుంటే తల్లి ప్రేమ ఏమైపోయింది?
ఈ ప్రపంచంలో నమ్మకమైన ప్రేమ అయినా ఏదైనా ఉందంటే, ఈ ప్రపంచంలో కవులు వర్ణించే ప్రేమ ఏదైనా ఉందంటే, ఈ ప్రపంచంలో మనుషులకు సెంటిమెంట్గా ఉన్న ప్రేమ ఏదైతే ఉందంటే అది తల్లి ప్రేమే కదా.
ఈ ప్రపంచంలో నమ్మకమైన ప్రేమ అయినా ఏదైనా ఉందంటే, ఈ ప్రపంచంలో కవులు వర్ణించే ప్రేమ ఏదైనా ఉందంటే, ఈ ప్రపంచంలో మనుషులకు సెంటిమెంట్ గా ఉన్న ప్రేమ ఏదైతే ఉందంటే అది తల్లి ప్రేమే కదా.
అలాంటి తల్లి ప్రేమ ఎంత కలుషితమైపోయిందని బాధ అనిపించింది నాకు.
అలాంటి తల్లి ప్రేమ ఎంత కలుషితమైపోయిందని బాధ అనిపించింది.
ఎందుకంటే ఆ చిన్న పసికందును ప్రభు, ఆ చిన్న పసికందును
ఎందుకంటే ఆ చిన్న పసికందును ఆ చిన్న పసికందును
ఏడుపు వినబడకూడదని ఏడ్చి ఏడ్చి ఆ సౌండ్ బయటకు రాకూడదని నోటిలో రాయి పెట్టేసి ఆ పిల్ల తీసుకోలేదు.
ఏడుపు వినబడకూడదని ఏడ్చి ఏడ్చి ఆ సౌండ్ బయటకు రాకూడదని నోటిలో రాయి పెట్టేసి ఆ పిల్ల తీసుకోలేదు.
చిన్న పాప, నెలల పాప, నాకు తెలుసు 2 నెలలు లేదా 1 నెల, 3 నెలలు, 4 నెలలు అలా ఉంటుంది.
చిన్న పాప, నెలల పాప, నాకు తెలుసు రెండు నెలలు లేదా 1 నెల, 3 నెలలు, 4 నెలలు అలా ఉంటుంది.
అలాంటి పాప నోట్లో ఒక రాయిని పెట్టేసి ఆ ఏడుపు బయటకు రాకూడదని చెప్పేసి మరలా చుట్టూరు రాళ్ళు పేర్చేసి దాచేశారండి.
అలాంటి పాప నోట్లో ఒక రాయిని పెట్టేసి ఆ ఏడుపు బయటకు రాకూడదని చెప్పేసి మరలా చుట్టూరు రాళ్ళు పేర్చేసి దాచేశారు.
అంటే ఏడ్చి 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 ఆకలి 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 అని ఏడ్చి అమ్మ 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 అని పిలిచి ఇంకేం చేస్తుందండి?
అంటే ఏడ్చి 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 ఆకలి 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 అని ఏడ్చి అమ్మ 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 అని పిలిచి ఏం చేస్తుందండి?
ఆకలితో చనిపోద్ది.
ఆకలితో చనిపోతుంది.
ఎంత దారుణంగా ఉన్నారు జనం.
ఎంత దారుణంగా ఉన్నారు జనం.
ఏమైపోతుందో ఈ సమాజానికి, ఎంత భయంకరంగా తయారవుతుందంటే అంత భయంకరంగా తయారవుతుంది సమాజం.
ఏమైపోతుందో ఈ సమాజానికి, ఎంత భయంకరంగా తయారవుతుంది సమాజం.
అలాంటి భయంకరమైన క్రూరమైన మృగాల్లాగా మనుషులు మారిపోయే ఈ రోజుల్లో మన సమస్యని మనుషులకు చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదండి.
అలాంటి భయంకరమైన క్రూరమైన మృగాల్లాగా మనుషులు మారిపోయే ఈ రోజుల్లో మన సమస్యని మనుషులకు చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు.
ఎందుకంటే సొంత తల్లే తన సొంత బిడ్డను భారం అనుకునే రోజుల్లో మనం ఉన్నాం.
ఎందుకంటే సొంత తల్లే తన సొంత బిడ్డను భారం అనుకునే రోజుల్లో మనం
సొంత తల్లే మోజులో పడి మోజు కోసము, సంతోషాల కోసము, శరీర సంబంధమైన ఆనందాల కోసము, ఇంకొక వ్యక్తితో పోవడం కోసము సొంత బిడ్డల్ని రోడ్డు మీద పాడేసి బస్ స్టాండ్ల్లో వదిలేసి వెళ్ళిపోయేటువంటి భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం.
సొంత తల్లే మోజులో పడి మోజు కోసము, సంతోషాల కోసము, శరీర సంబంధమైన ఆనందాల కోసము, ఇంకొక వ్యక్తితో పోవడం కోసము సొంత బిడ్డల్ని రోడ్డు మీద పాడేసి బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయేటువంటి భయంకరమైన దినాల్లో,
సొంత అన్నదమ్ముల ఆస్తుల కోసం చంపేసుకునే భయంకరమైన దినాల్లో ఉన్నాం.
అన్నదమ్ముల ఆస్తుల కోసం చంపేసుకునే భయంకరమైన దినాల్లో,
భార్య భర్తను చంపేసి ఇదిగో కోసేసి ఒక డ్రమ్ములో పెట్టేసే భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాం.
భార్య భర్తను చంపేసి కోసేసి ఒక డ్రమ్ములో పెట్టేసే భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాం.
భార్యను నమ్మించి బయటకు తీసుకెళ్ళి తోసేసే, నీటిలో తోసేసేటువంటి భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాం.
భార్యను నమ్మించి బయటకు తీసుకెళ్లి తోసేసి నీటిలో తోసేసేటువంటి భయంకరమైన రోజులు మనం ఉన్నాం.
ఇలాంటి భయంకరమైన రోజుల్లో ఏదైనా మనిషిని మనం నమ్మి ఆ మనిషికి మనం సమస్య చెప్పుకోవాలి అంటే, ఆ మనిషికి మన బాధను వెళ్ళబుచ్చుకోవాలి అంటే అంత కరెక్ట్ అంటారా?
ఇలాంటి భయంకరమైన రోజుల్లో ఏదైనా మనిషిని మనం నమ్మి ఆ మనిషికి మనం సమస్య చెప్పుకోవాలి అంటే, ఆ మనిషికి మన బాధను వెళ్ళబుచ్చుకోవాలి అంటే కరెక్ట్ అంటారా?
మనుషులు మన సమస్యకు పరిష్కారం చెప్తారంటారా?
మనుషులు మన సమస్యకు పరిష్కారం చెప్తారంటారా?
మన బాధకు ఓదార్పు కలుగు చేస్తారంటారా?
మన బాధకు ఓదార్పు కలుగు చేస్తారంటారా?
మనం తిరిగి బాధ పెట్టకుండా ఉంటే చాలు,
మనం తిరిగి బాధ పెట్టకుండా ఉంటే చాలు,
మనం తిరిగి బాధ పెట్టకుండా ఉంటే చాలు, మనం తిరిగి ఎత్తి పడవకుండా ఉంటే చాలు, మనల్ని అవహేళన చేయకుండా ఉంటే చాలు.
మనం తిరిగి బాధ పెట్టకుండా ఉంటే చాలు, మనం తిరిగి ఎత్తి పడవకుండా ఉంటే చాలు, మళ్ళీ అవహేళన చేయకుండా ఉంటే చాలు.
నేను చెప్తున్నాను, ఈ రోజుల్లో మన వ్యక్తిగత విషయాలను కానీ, మన కుటుంబ విషయాలను కానీ, మనకున్నటువంటి సమస్యలు కానీ, మనకై ఉన్న ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కానీ ఈ లోకంలో ఎవరితో చెప్పుకోకూడదు.
చెప్తున్నాను, ఈ రోజుల్లో మన వ్యక్తిగత విషయాలను కానీ, మన కుటుంబ విషయాలను కానీ, మనకున్నటువంటి సమస్యలు కానీ, మనకై ఉన్న ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కానీ ఈ లోకంలో ఎవరితో చెప్పుకోకూడదు.
మరి ఎవరితో చెప్పుకోవాలండి అంటే, ఇదిగో అక్కడ మరియ చేసిన ఒక శ్రేష్టమైన పని ఏంటంటే, అక్కడ ఉన్న సమస్య కోసం, అక్కడ ఉన్న లోటు కోసం, అక్కడ ఉన్న వెలితి కోసము, అక్కడ ఉన్న నీటి కోసము డైరెక్ట్గా దేవునితో చెప్పిందండి.
ఎవరితో చెప్పుకోవాలంటే ఇదిగో అక్కడ మరియ చేసిన ఒక శ్రేష్టమైన పని ఏంటంటే, అక్కడ ఉన్న సమస్య కోసం, అక్కడ ఉన్న లోటు కోసం, అక్కడ ఉన్న వెలితి కోసము, అక్కడ ఉన్న నీటి కోసము డైరెక్ట్ గా దేవునితో చెప్పింది.
యేసయ్య దగ్గర ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుందని డైరెక్ట్గా యేసు ప్రభుతో చెప్పిందండి.
యేసయ్య దగ్గర ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. డైరెక్ట్ గా యేసు ప్రభుతో చెప్పింది.
దేవుని పిల్లారా, ఈరోజు దేవుని పిల్లలమైన నువ్వు, నేను, మనమందరము కూడా ఎవరితో చెప్పుకోవాలి అంటే దేవునితో చెప్పుకోవాలి.
దేవుని పిల్లారా, ఈ రోజు దేవుని పిల్లలమైన నువ్వు, నేను, మనమందరము కూడా ఎవరితో చెప్పుకోవాలి అంటే దేవునితో చెప్పుకోవాలి.
మన సమస్యను, మన ఇబ్బంది కోసం, మనకున్న అవసరాల కోసం దేవుని కోసం, దేవుని దగ్గర మనం చెప్పుకోవాలండి.
మన సమస్యను, మన ఇబ్బంది కోసం, మనకున్న అవసరాల కోసం దేవుని దగ్గర మనం చెప్పుకోవాలి.
మరి అదే మంచి పని చేసింది.
మరి అదే మంచి పని చేసింది.
అక్కడ విందులో అనేక మంది జనం ఉండగా కోకొల్లలుగా ఆ రొట్టెలు తినడానికి, ఆ ద్రాక్షరసము తాగడానికి, విందులో ఎంజాయ్ చేయడానికి, ఆ కుటుంబంలో ఆ భార్యను, ఆ కొత్తగా జత చేయబడినటువంటి ఆ భర్తను భార్యను దీవించడానికి, పెండ్లి కుమారుని పెండ్లి కుమార్తెను దీవించడానికి కోకొల్లలుగా జనం వచ్చారు.
అక్కడ విందులో అనేక మంది జనం ఉన్నారు. కోకొల్లలుగా ఆ రొట్టెలు తినడానికి, ఆ ద్రాక్షరసము తాగడానికి, విందులో ఎంజాయ్ చేయడానికి, ఆ కుటుంబంలో ఆ భార్యను, ఆ కొత్తగా జత చేయబడినటువంటి ఆ భర్తను భార్యను దీవించడానికి, పెళ్లి కుమార్తె పెళ్లి కుమార్తెను దీవించడానికి కోకొల్లలుగా జనం వచ్చారు.
కానీ మరియ కంటికి ఎవ్వరూ కనిపించలేదు.
మరియ కంటికి ఎవ్వరూ కనిపించలేదు.
ఈ సమస్యకు సరైన సమాధానము రక్షకుడైన యేసు ప్రభు దగ్గరే దొరుకుతుందని తిన్నగా ఆయన పాదాల దగ్గరికి వెళ్ళిపోయింది.
ఈ సమస్యకు సరైన సమాధానము రక్షకుడైన యేసు ప్రభు దగ్గరే దొరుకుతుందని తిన్నగా ఆయన పాదాల దగ్గరికి వెళ్ళిపోయింది.
తిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది.
తిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది.
ఆయన ఎదురు దగ్గర వెళ్ళిపోయింది.
ఆయన ఎదురు దగ్గర వెళ్ళిపోయింది.
ఆయన ముఖ దర్శనం చేసుకుని, కుమారుడా ద్రాక్షరసం అయిపోయిందనే విషయాన్ని, ఆ సమస్యను యేసు తల్లి వారికి చెప్పింది.
ఆయన ముఖ దర్శనం చేసుకుని, కుమారుడా ద్రాక్షరసం అయిపోయిందని విషయాన్ని, ఆ సమస్యను యేసు తల్లి వారికి చెప్పింది.
ప్రియ సహోదరుడా, సహోదరి, వాక్యం వింటున్నావు నువ్వు.
ప్రియ సహోదరుడా, సహోదరి, వాక్యం వింటున్నాను ఈరోజు చెప్తున్నాను.
ఈరోజు చెప్తున్నాను, whatever the need you have, whatever the problem you have, whatever the help you need,
Whatever the need you have, whatever the problem you have, whatever the help you need,
whatever the guidance you need for your life,
whatever the guidance you need for your life,
whatever the sin you have,
whatever the sin you have,
You must share everything with God, not with the people.
You must share everything with God, not with the people.
దేవునితో నీ సమస్యను పంచుకో, నీ అక్కర్ను దేవుడికి చెప్పు, నీ అవసరాన్ని దేవునికి చెప్పు, నీకున్న ఇబ్బందుల కోసం దేవునికి చెప్పు.
దేవునితో నీ సమస్యను పంచుకో, నీ అక్కర్ను దేవుడికి చెప్పు, నీ అవసరాన్ని దేవునికి చెప్పు, నీకున్న ఇబ్బందుల కోసం దేవునికి చెప్పు.
ఇక్కడ మరియ అదే చేసింది.
ఇక్కడ మరి అదే, ఒకవేళ నువ్వు మనుషులు చెప్పావా, నేను మరలా చెప్తున్నాను, నువ్వు పొరపాటు నీకున్న సమస్య కోసము, నీకున్న ఇబ్బంది కోసము, నీకున్నటువంటి లోటు కోసము, నీలో ఉన్న లోపం కోసము, నలుగుతున్న ఆర్థిక పరిస్థితుల కోసము, వెంటాడుతున్న పాపం కోసము, పాపపోయి ఉన్న వ్యసనము కోసము నువ్వు జనంతో చెప్తే లోకు చేస్తారు ఈ ప్రజలు, లోకు చేస్తారు ఈ ప్రజలు.
ఒకవేళ నువ్వు మనుషులకు చెప్పావా, నేను మరలా చెప్తున్నాను, నువ్వు పొరపాటు నీకున్న సమస్య కోసము, నీకున్న ఇబ్బంది కోసము, నీకున్నటువంటి లోటు కోసము, నీలో ఉన్న లోపం కోసము, నువ్వు నలుగుతున్న ఆర్థిక పరిస్థితుల కోసము, నిన్ను వెంటాడుతున్న పాపం కోసము, నువ్వు కృంగిపోయి ఉన్న వ్యసనము కోసము నువ్వు జనంతో చెప్తే నిన్ను లోకువ చేస్తారు ఈ ప్రజలు. ఈ రోజుల్లో నీకున్న సమస్యను చూసి అయ్యో పాపం అని జాలిపడేవారు లేరు.
రోజుల్లో నీకున్న సమస్య చూసి అయ్యో పాపం అని జాలి పడేవారు లేరు, కానీ
కానీ దానిని కూడా, నువ్వు చెప్పిన సమస్యను కూడా, నువ్వున్న ఇబ్బందిని కూడా నెగిటివ్గా మార్చి నిన్ను ఏడిపించేవారిగా ఉన్నారు ఈరోజు జనం.
దానిని కూడా, నువ్వు చెప్పిన సమస్యను కూడా, నువ్వున్న ఇబ్బందిని కూడా నెగిటివ్గా మార్చి నిన్ను ఏడిపించేవారిగా ఉన్నారు ఈరోజు జనం.
నెగిటివ్గా మలచి నిన్ను పదే పదే ఒక బొమ్మలాగా ఆడుకునే పదాలు వాడి నిన్ను నిందించేవారిగా ఉన్నారు, నిన్ను ట్రోల్ చేసేవారిగా ఉన్నారు.
నెగిటివ్గా మలచి పదే పదే ఒక బొమ్మలాగా ఆడుకునే పదాలు వాడి నిన్ను నిందించేవారిగా ఉన్నారు, నిన్ను ట్రోల్ చేసేవారిగా ఉన్నారు.
వద్దు, మన ఇంట్లో గుట్టు మనం బయట పెట్టుకోవద్దు, మన ఇంట్లో ఉన్న సమస్యలు మనం పెట్టుకోవద్దు, మన ఇంట్లో ఉన్న సమస్యలు ఎవరితో చెప్పుకోవద్దు.
మన ఇంట్లో గుట్టు మనం బయట మన ఇంట్లో ఉన్న సమస్యలు మనం పెట్టుకోవద్దు, మన ఇంట్లో ఉన్న సమస్యలు ఎవరితో చెప్పుకోవద్దు.
భర్తతో నీకు ప్రాబ్లమా, దేవునితో చెప్పుకో.
భర్తతో నీకు ప్రాబ్లమా, దేవునితో చెప్పుకో.
నీ భర్త కోసం పొరుగు వారి దగ్గర నువ్వు చెప్పావా, నీ కుటుంబము నీ సంసారం ఈదులో పెట్టేసుకున్నట్లే నువ్వు లోకువైపోతావు.
నీ భర్త కోసం పొరుగు వారి దగ్గర నువ్వు చెప్పావా, నీ కుటుంబము నీ సంసారం వీధిలో పెట్టేసుకున్నట్లే నువ్వు లోకువైపోతావు.
నీ భార్య కోసం ఎవరికి చెప్పుకో, నీ దేవునికి చెప్పుకో.
నీ భార్య కోసం ఎవరికి చెప్పుకో, నీ దేవునికి చెప్పుకో.
దేవుడు మారుస్తాడు ఆమె హృదయాన్ని.
దేవుడు మారుస్తాడు ఆమె హృదయాన్ని.
పొరపాటున నువ్వు నీ భార్య విషయాన్ని, ఆమె చేస్తున్న పనులు నువ్వు బయట చెప్పావా, ఈడు చేతకానోడు రా, వీడికేమీ రాదురా, అందుకని ఆవిడ అలా చేసిందని తిరిగి నిన్ను నిందిస్తారు తప్ప ఆవిడ చేసింది తప్పు అనేటువంటి ఎంచేవారుగా ఉండరు.
పొరపాటున నువ్వు నీ భార్య విషయాన్ని, ఆమె చేస్తున్న పనులు నువ్వు బయట చెప్పావా, వీడు చేతకానోడు రా, ఏమి రాదురా, ఆవిడ అలా చేసిందని తిరిగి నిన్ను నిందిస్తారు తప్ప ఆవిడ చేసిన తప్పు అనేటువంటి ఎంచేవారుగా ఉండరు.
ఈ ఆర్థికపరమైన సమస్యలు కూడా ఎవరితో చెప్పుకోకూడదు.
ఆర్థికపరమైన సమస్యలు కూడా ఎవరితో చెప్పుకోకూడదు.
మరి ఎవరితో చెప్పాలంటే దేవునితో చెప్పాలి.
మరి ఎవరితో చెప్పాలంటే దేవునితో.
దేవుని నాకు ఒకటి అనిపిస్తుంటది, అదే సమయంలో మరియా యేసుప్రభు వారికి ఆ సమస్య చెప్పకుండా అక్కడున్న విందు చేసే ప్రజలకు చెప్పుంటే, పిలవడం ఎంతమందిని పిలిచేశాడు, సరిపడా ద్రాక్షరసం చేయాలని తెలియదా, ఇంతమందిని గొప్పగా పిలిచేసుకున్నాడు, ఇంత ఏర్పాటు చేసేసుకున్నాడు, అందరికీ సరిపడా ద్రాక్షరసం కొనాలని తెలియదా, తయారు చేయాలని తెలియదా అంటారు తప్ప ఎవరు కూడా అరే ద్రాక్షరసం అయిపోయిందంటే కంగారు పడి సాయం చేసే ఆలోచన ఏ ప్రజలకు ఉండదు.
నాకు ఒకటి అనిపిస్తుంటది, అదే సమయంలో మరియా యేసు ప్రభు వారికి ఆ సమస్య చెప్పకుండా అక్కడున్న విందు చేసే ప్రజలకు చెప్పుంటే, పిలవడం ఎంతమందిని పిలిచేశాడు, సరిపడా ద్రాక్ష రసం చేయాలని తెలియదా, ఇంతమందిని గొప్పగా పిలిచేసుకున్నాడు, ఇంత ఏర్పాటు చేసేసుకున్నాడు, అందరికీ సరిపడా ద్రాక్షరసం కొనాలని తెలియదా, తయారు చేయాలని తెలియదా అంటారు తప్ప ఎవరు కూడా అరే ద్రాక్షరసం అయిపోయిందంటే కంగారు పడి సాయం చేసే ఆలోచన ఏ ప్రజలకు ఉండదు.
పొరపాటున మరీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెద్దలకు కానీ, అక్కడ ఉన్న స్నేహితులకు కానీ, అక్కడ ఉన్న బంధువులకు కానీ, అరే ద్రాక్షరసం అయిపోయింది, నెక్స్ట్ వచ్చేవారికి మరలా తాగేవారికి ఇంక ద్రాక్షరసం లేదు అనేటువంటి ఆ మాట కనుక పొరపాటున మిగతా వారికి చేర్చి ఉంటే గనక, మిగతా వారికి చెప్పి ఉంటే గనక మొత్తం పెంట పెంట చేసేస్తారు.
పొరపాటున మరీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెద్దలకు కానీ, అక్కడ ఉన్న స్నేహితులకు కానీ, అక్కడ ఉన్న బంధువులకు కానీ, అరే ద్రాక్షరసం అయిపోయింది, నెక్స్ట్ వచ్చే వారికి మరలా తాగే వారికి ద్రాక్షరసం లేదు అనేటువంటి ఆ మాట పొరపాటున మిగతా వారికి చేర్చి ఉంటే గనక, మిగతా వారికి చెప్పి ఉంటే గనక పెంట పెంట చేసేస్తారు.
ఇంకా పెళ్లి పూర్తి అవ్వకుండానే బ్యాట్ చేసేస్తారనమాట.
ఇంకా పెళ్లి పూర్తి అవ్వకుండానే బ్యాట్ చేసేస్తారనమాట.
రే ద్రాక్షరసం అయిపోయిందంట.
రే ద్రాక్షరసం అయిపోయిందంట.
చూడండి, మన పెళ్లిలో కూడా చాలా కామెడీ.
చూడండి, మన పెళ్లిలో కూడా చాలా కామెడీ.
బిర్యానీ అయిపోయిందట్రా, ఇంతమందిని పిలిచేశారు, బిర్యానీ అయిపోయింది, ఇంతమందికి పెట్టలేనప్పుడు ఎందుకు ఇంతమందిని పిలుచుకోవడం అని చెప్పేసి ఎగతాళి చేస్తుంటారు.
బిర్యానీ అయిపోయిందట్రా, ఇంతమందిని పిలిచేశారు, బిర్యానీ అయిపోయింది, ఇంతమందికి పెట్టలేనప్పుడు ఎందుకు ఇంతమందిని పిలుచుకోవడం అని చెప్పేసి ఎగతాళి చేస్తారు.
పొరపాటున లాస్ట్లో వాళ్ళకి కొంచెం చికెన్ తక్కువ వచ్చినా, ఒక గారె వేయకపోయినా, ఒక చేప ముక్క వేయకపోయినా అంతే మొత్తం పేరు పెట్టేస్తారు.
పొరపాటున లాస్ట్లో వాళ్ళకి చికెన్ తక్కువ వచ్చిన, ఒక గారె వేయకపోయినా, ఒక చేప ముక్క అయిపోయినా అంటే మొత్తం పేరు పెట్టేస్తారు.
ఏంటంటే ఇంతమందిని పిలుచుకున్నాడు ఎందుకు వచ్చింది, సరిగా ఎవరికి పెట్టలేదు ఫుడ్డు, కూరలేదురా మాకు.
ఏంటంటే ఇంతమందిని పిలుచుకున్నాడు, ఎవరికి పెట్టలేదు గుడ్డు, కూరలేదురా మాకు.
ఎందుకంటే పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు, పెళ్లి కూతురు ఎలా ఉంది, వారి జోడీ బాగుందా లేదా, దైవికంగా కార్యం జరుగుతుందా లేదా, అక్కడ పాస్టర్ గారు బాగా ప్రార్థన చేశారా లేదా, వాళ్ళు ప్రమాణాలు బాగా చెప్పారా లేదా, ఆ జంటను దీవించామా లేదా అనేది కాదు పక్కన పెట్టేస్తారు.
ఎందుకంటే పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు, పెళ్లి కూతురు ఎలా ఉంది, వారి జోడీ బాగుందా లేదా, దైవికంగా కార్యం జరుగుతుందా లేదా, అక్కడ పాస్టర్ గారు బాగా ప్రార్థన చేశారా లేదా, వాళ్ళు ప్రమాణాలు బాగా చెప్పారా లేదా, ఆ జంటను దీవించామా లేదా అనేది కాదు పక్కన పెట్టేస్తారు.
దేని మీద ఫోకస్ పెడతారంటే ఇదిగోరా లాస్ట్ చేసి చేప ముక్కలు లేవురా, బిర్యానీ లేదురా బాబు, తెల్ల రైస్ వేసి తినేహో సాంబార్ వేసుకుని అని చెప్పేసి ఎగతాళితో కొన్ని మాటలు మాట్లాడతారు.
దేని మీద ఫోకస్ పెడతారంటే ఇదిగోరా లాస్ట్ చేసి చేప ముక్కలు లేవురా, బిర్యానీ లేదురా బాబు, తెల్ల రైస్ వేసి తినేహో సాంబార్ వేసుకుని అని చెప్పేసి ఎగతాళితో కొన్ని మాటలు మాట్లాడతారు.
జనంతో అదే పని.
అదే పని.
అలాంటి జనానికి అయిపోయిందని చెప్పు అనుకో పెంట పెంట చేసి పడేస్తారు.
అలాంటి జనానికి అయిపోయిందని చెప్పి పెంట పెంట చేసి పడేస్తారు.
అందుకనే మరీ ఆలోచించి తెలివిగా ఎవరికి చెప్పిన ప్రయోజనం లేదు కానీ దేవుని చెప్పుకుంటే ప్రయోజనం ఉందని చెప్పేసి ఎవ్వరికి చెప్పకుండా డైరెక్ట్గా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఇక్కడ ఒక లోటు ఉందయ్యా, ఒక అవసరం ఉందయ్యా, ఒక అక్కర ఉందయ్యా, ఒక ఇబ్బంది ఉందయ్యా, ఆ ఇబ్బంది నువ్వు మాత్రమే తీర్చగలవు.
అందుకని మరీ ఆలోచించి తెలుగుగా ఎవరికి చెప్పిన ప్రయోజనం లేదు కానీ దేవుని చెప్పుకుంటే ప్రయోజనం ఉందని చెప్పేసి ఎవరికి చెప్పకుండా డైరెక్ట్గా యేసు దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఇక్కడ ఒక లోటు ఉందయ్యా, ఒక అవసరం ఉందయ్యా, ఒక అక్కర ఉందయ్యా, ఒక ఇబ్బంది ఉందయ్యా, ఆ ఇబ్బంది నువ్వు మాత్రమే తీర్చగలవు.
You are capable for this.
You are capable for this.
దీనికోసం నువ్వు మాత్రమే సాధ్యము చేయగలవు, నీకే పాసిబుల్ అవుతుందని చెప్పేసి ఆ సమస్యను దేవునితో చెప్పుకుని, దేవుని పిల్లారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు, లైవ్ చూస్తున్న నీవు, ఈ మాటలు వింటున్న నీవు, నేను చెప్తున్నాను,
దీనికోసం నువ్వు మాత్రమే సాధ్యము చేయగలవు, నీకే పాసిబుల్ అవుతుందని చెప్పేసి ఆ సమస్యను దేవుని చెప్పుకున్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు, లైవ్ చూస్తున్న నీవు, ఈ మాటలు వింటున్న నీవు, నేను చెప్తున్నాను,
ఆర్థిక సమస్య దేవునితో చెప్పు,
ఆర్థిక సమస్య దేవునితో చెప్పు,
కుటుంబ సమస్యల దేవునితో చెప్పు, ఒంటరి జీవితమా దేవునితో చెప్పు, బిడ్డల యొక్క భారం నీ మీద ఉందా, వారి భవిష్యత్తు ఆందోళన నువ్వు ఉన్నావా, దేవునితో చెప్పు.
కుటుంబ సమస్యల దేవునితో చెప్పు, ఒంటరి జీవితమా దేవునితో చెప్పు, బిడ్డల యొక్క భారం నీ మీద ఉందా, వారి భవిష్యత్తు ఆందోళన నువ్వు ఉన్నావా దేవునితో చెప్పు.
ఆర్థిక పరంగా నువ్వు సతమతం అవుతున్నావా, నలిగిపోతున్నావా, మాటలు పడుతున్నావా, నిందలు అవమానములు నీకు ఎదురవుతున్నాయా, దేవునితో చెప్పు,
ఆర్థిక పరంగా నువ్వు సతమతం అవుతున్నావా, నలిగిపోతున్నావా, మాటలు పడుతున్నావా, నిందలు అవమానములు నీకు ఎదురవుతున్నాయా, దేవునితో చెప్పు,
దేవునితో చెప్పు.
దేవునితో. ఎవరితో అంటే రీసెంట్ గా మీరు ఒంటరిగా ఉన్నారా, మీరు ఆందోళనలో ఉన్నారా, లోన్లీగా ఫీల్ అవుతున్నారా, మీకోసం ఏమో ఫ్రెండ్ యాప్, ఫ్రెండ్లీ యాప్ అంటున్నారు.
రీసెంట్గా మీరు ఒంటరిగా ఉన్నారా, మీరు ఆందోళనలో ఉన్నారా, లోన్లీగా ఫీల్ అవుతున్నారా, మీకోసం ఏముంది ఫ్రెండ్ యాప్, ఫ్రెండ్లీ యాప్ అంటున్నారు. మనం చూస్తున్నాం ఆన్లైన్లో, సోషల్ మీడియాలో కొత్త కొత్త యాప్స్ వచ్చేసినాయండి.
మనం చూస్తున్నాం ఆన్లైన్లో, సోషల్ మీడియాలో కొత్త కొత్త యాప్స్ వచ్చేసినాయండి.
దోస్త్ యాప్ అంట, ఫ్రెండ్లీ యాప్ అంట.
దోస్త్ యాప్ అంట, ఫ్రెండ్లీ యాప్ అంట.
ఎందుకు యాప్లో తగలడ్డానికి, జీవితాల్ని డబ్బులు ఖర్చు చేసుకోవడానికి, జీవితాల్ని పాడు చేసుకోవడానికి, సమయాన్ని వృధా చేసుకోవడానికి.
ఎందుకు యాప్లో తగలడ్డానికి, జీవితాల్ని డబ్బులు ఖర్చు చేసుకోవడానికి, జీవితాన్ని పాడు చేసుకోవడానికి, సమయాన్ని వృధా చేసుకోవడానికి.
మీరు ఒంటరిగా ఉన్నారా, మీరు దిగుల్లో ఉన్నారా, మీరు బాధలో ఉన్నారా, మీకు ఎవరు తోడు లేరా, మీరు ఏ సమస్య చెప్పుకోవడానికన్నా మేమున్నాం, సలహాలు ఇవ్వడానికి మేమున్నాం, స్నేహం చేయడానికి మేమున్నాం.
మీరు ఒంటరిగా ఉన్నారా, మీరు దిగుల్లో ఉన్నారా, మీరు బాధలో ఉన్నారా, మీకు ఎవరు తోడు లేరా, మీరు ఏ సమస్య చెప్పుకోవడానికన్నా మేము ఉన్నాం, సలహాలు ఇవ్వడానికి మేమున్నాం, స్నేహం చేయడానికి మేమున్నాం.
మీరు ఇక్కడ ఏదైనా మాట్లాడవచ్చు, ఏదైనా చెప్పొచ్చు, ఏదైనా షేర్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఏదైనా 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 షేర్ మీరు షేర్ చేసేవి, మీరు చెప్పేవి చాలా గోప్యంగా ఉంటాయి, తలకాయ ఉంటాయి.
మీరు షేర్ చేసేవి, మీరు చెప్పేవి చాలా గోప్యంగా ఉంటాయి. నా తలకాయ ఉంటాయి, ఏముంటాయి?
ఇలాగ మనిషి ఏం చేశాడంటే ఎక్కడ వరకు వచ్చేసాడంటే తన ఫీలింగ్ షేర్ చేసుకోవడానికి, తన మనసులో ఉన్న భావాలను వ్యక్తపరచడానికి, తనకున్న లోపాలను, తనకున్న పాపాలను, తనకున్న సమస్యలను, తన యొక్క అవసరాలు చెప్పుకోవడానికి ఒక మనిషి తోడు లేదు.
ఇలాగ మనిషి ఏం చేశాడంటే ఎక్కడ వరకు వచ్చేసాడంటే తన ఫీలింగ్ షేర్ చేసుకోవడానికి, తన మనసులో ఉన్న భావాలను వ్యక్తపరచడానికి, తనకున్న లోపాలను, తనకున్న పాపాలను, తనకున్న సమస్యలను, తన యొక్క అవసరాలు చెప్పుకోవడానికి మనిషి తోడు లేదు.
ఒకవేళ మనిషికి చెప్పుకున్న ఉపయోగం లేదని చివరకు వాళ్ళు ఎలాగుంటారో ఎక్కడుంటారో చూడని వ్యక్తికి మన సమస్యలను మనం షేర్ చేసుకునే విధంగా మారిపోయేవండి.
ఒకవేళ మనిషి ఉపయోగం లేదని చివరకు వాళ్ళు ఎలాగుంటారో ఎక్కడుంటారో చూడని వ్యక్తికి మన సమస్యలు మనం షేర్ చేసుకునే విధంగా మారిపోయేవాడు.
ఎంత దౌర్భాగ్య స్థితిలోకి వచ్చిందండి మానవత్వం, మానవ జీవితం.
ఎంత దౌర్భాగ్య స్థితిలోకి వచ్చిందంటే మానవ జీవితం.
ఒక సాటి మనిషి ఇంకొక మనిషితో తన సమస్యను చెప్పుకోలేని పరిస్థితి,
ఒక సాటి మనిషి ఇంకొక మనిషితో తన సమస్యను చెప్పుకోలేని పరిస్థితి,
కుటుంబంతో చెప్పుకోలేని పరిస్థితి, ఫ్రెండ్స్తో చెప్పుకోలేని పరిస్థితి.
కుటుంబంతో చెప్పుకోలేని పరిస్థితి, ఫ్రెండ్స్తో చెప్పుకోలేని పరిస్థితి.
ఎందుకో తెలుసా?
ఎందుకు తెలుసా?
చెప్పుకున్న ఉపయోగం లేదని వాళ్ళకి తెలుసు, చెప్పుకున్న లాభం లేదని వారికి తెలుసు, చెప్పుకుంటే అవమానం అని వారికి తెలుసు, చెప్పుకున్న నిందలు వేస్తారని వారికి తెలుసు.
చెప్పుకున్న ఉపయోగం లేదని వాళ్ళకి తెలుసు, చెప్పుకున్న లాభం లేదని వారికి తెలుసు, చెప్పుకుంటే అవమానం అని వారికి తెలుసు, చెప్పుకున్న నిందలు వేస్తారని వారికి తెలుసు.
అందుకనే ఈ రోజుల్లో యువత ఏం చేస్తుందంటే ఈ ఫ్రెండ్లీ యాప్, దోస్త్ యాప్లు డౌన్లోడ్ చేసుకుని వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ నీడ్స్ని, వాళ్ళ యొక్క బాధలన్నింటిని వాటిలో షేర్ చేసుకుని చెప్పుకుంటున్నారు.
అందుకనే ఈ రోజుల్లో యువత ఏం చేస్తుందంటే ఈ ఫ్రెండ్లీ యాప్, దోస్త్ యాప్లు డౌన్లోడ్ చేసుకుని వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ నీడ్స్ని, వాళ్ళ యొక్క బాధలన్నింటినీ వాటిలో షేర్ చేసుకుని చెప్పుకుంటున్నారు.
డబ్బులు తగలేసి యాప్స్ డౌన్లోడ్ చేసి డేటా ఖర్చు, డబ్బులు ఖర్చు, పేమెంట్ చేయాలి, మరలా ఉచితం కాదు అది.
డబ్బులు తగలేసి యాప్స్ డౌన్లోడ్ చేసి డేటా ఖర్చు, డబ్బులు ఖర్చు, పేమెంట్ చేయాలి, మరలా ఉచితం కాదు అది.
దేవుడు ఈరోజు ఉచితంగా నీకు ఇవ్వాలనుకున్నాడు.
దేవుడు ఈరోజు ఉచితంగా నీకు ఇవ్వాలనుకున్నాడు.
What you want to share with God, He is ready to listen your problems.
What you want to share with God, He is ready to listen your problem.
He will rectify your problems.
He will rectify your problem.
He will help you in the difficult situations what you are facing right now.
He will help you in the difficult situations what you are facing right now.
నువ్వు ఎటువంటి పరిస్థితులను అయితే ఎదుర్కొంటున్నావో అటువంటి పరిస్థితులు గైడ్ చేయడానికి, థాట్స్ ఇవ్వడానికి, నిన్ను స్ట్రాంగ్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో అయితే ఎదుర్కొంటున్నావో అటువంటి పరిస్థితుల్లో గైడ్ చేయడానికి, థాట్స్ ఇవ్వడానికి, నిన్ను స్ట్రాంగ్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
మరి ఏ విధముగా ఆ సమస్య, ద్రాక్షరసం అయిపోయిన సమస్య దేవుని దగ్గర పెట్టిందో, దేవునికి చెప్పుకుందో, అలాగే ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ సమస్యలో ఉన్నా సరే దేవునితో చెప్పుకోవాలి.
మరి ఏ విధంగా ఆ సమస్య ద్రాక్షరసం అయిపోయిన సమస్య దేవుని దగ్గర పెట్టిందో, దేవుని చెప్పుకుందో, అలాగే ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ సమస్యలో ఉన్నా సరే దేవునితో చెప్పుకోవాలి.
దేవునితో చెప్పుకుంటే ఏం జరుగుతుందంటే నీకు పరిష్కారం దొరుకుతుంది, నీకు సలహాలు ఇస్తాడు, ఆత్మ నడిపింపుతో నిన్ను బలపరుస్తాడు.
దేవునితో చెప్పుకుంటే ఏం జరుగుతుందంటే పరిష్కారం దొరుకుతుంది, నీకు సలహాలు ఇస్తాడు, ఆత్మ నడిపింపుతో నిన్ను బలపరుస్తాడు.
ఆ విధంగా దేవుడి దగ్గర నీ సమస్యలు చెప్పుకున్నట్లయితే దేవుడి దగ్గర నీకు పరిష్కారం దొరుకుతుంది.
ఆ విధంగా దేవుని దగ్గర నీ సమస్య చెప్పుకున్నట్లయితే దేవుడి దగ్గర నీకు పరిష్కారం దొరుకుతుంది.
అటువంటి ప్రతి సమస్యకు, నీకు నాకు లైవ్ చూస్తున్న వారికి, మనందరికీ ఉన్న ప్రతి సమస్యకు మనం ఆయనతో మొర్రపెట్టినప్పుడు, చెప్పుకున్నప్పుడు మన సమస్యలకు దేవుడు పరిష్కారం ఇచ్చి మన అందరిని దీవించును గాక.
అటువంటి ప్రతి సమస్యకు, నీకు నాకు లైవ్ చూస్తున్న వారికి, మనందరికీ కూడా ప్రతి సమస్యకు మనం ఆయనతో మొర్రపెట్టినప్పుడు, చెప్పుకున్నప్పుడు మన సమస్యలకు దేవుడు పరిష్కారం ఇచ్చి మనందరినీ దీవించును గాక.
ఆమేన్.